హాయ్ అండి, ఇక్కడ చూడండి, ఇది ఎర్ర తోటకూర అండి. ఇది హెల్త్కి చాలా మంచిదనమాట. ఇది మనం మిద్దె తోటలో గ్రో బ్యాగ్లో పెంచేసుకోవచ్చు. ఒకసారి మనం విత్తనాలు వేసిన తర్వాత 25 రోజులకి ఫస్ట్ హార్వెస్ట్ వచ్చేస్తుంది. ఆ తర్వాత మళ్ళీ మనం ఒక 2-3 గుప్పెళ్ళు మన ఇంట్లో ఏది ఉంటే అదే ఎరువు, ఆ ఎరువు వేసేసుకోవచ్చు. అంటే ఎండిన పేడ వేయచ్చు, వర్మీ కంపోస్ట్ వేసుకోవచ్చు, కిచెన్ వేస్ట్ కంపోస్ట్ వేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. ఏది ఉంటే అది 2-3 గుప్పెళ్ళు వేసామనుకోండి, మళ్ళీ 20 డేస్కి ఇంతే ఫ్రెష్గా మనకి ఆకు రెడీ అయిపోతుంది. పైన ఇలా పించ్ చేసుకోవచ్చు. అయితే చూడండి, అక్కడక్కడ ఆకుకి హోల్స్ పడి ఉన్నాయి, కనబడుతున్నాయి కదా. అది ఎందుకంటే పెస్ట్లు అనమాట. మనం ఆకు లేతగా ఉన్నప్పుడే కట్ చేసేసుకోవాలి. కొంచెం ముదిరిన పెస్ట్ అనేది వచ్చేస్తుంది. రెయిన్ సీజన్ కదా. అంతేకాదు ఈ గ్రో బ్యాగ్ని కొంచెం హైట్లో పెట్టుకోవాలి, అప్పుడు పెస్ట్లు తగ్గిపోతాయి అన్నమాట. ఈ తోటకూర అయితే హెల్త్కి చాలా మంచిదండి. ఫుల్ ఫైబర్ ఉంటుంది, రక్తహీనత రాకుండా చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మనం ఇలాంటి ఒక గ్రో బ్యాగ్లో వేసుకున్నామంటే వీక్లీ వన్స్ మనకి ఇంటికి నలుగురు ఉన్న ఇంటికి సరిపడా ఆకుకూరనైతే మనం తీసుకోవచ్చు. మరి ఈ షార్ట్ కనుక మీకు నచ్చితే Porankis Garden ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి. ఒక లైక్ మీరు ఇచ్చారంటే ఈ వీడియో చాలామందికి షేర్ అవుతుంది. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో. Thanks for watching.